హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు ఫ్రైడే ఆఫీస్కి వెళ్ళిన ముందర ఏమేం చేశాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఈ మధ్యన కొంచెం లేట్గా లేస్తున్నాను. లేట్ అంటే సిక్స్ ఫిఫ్టీన్ నుంచి సిక్స్ థర్టీ మధ్యలో లేస్తున్నాను. కొంచెం ఏంటో తెలియదు కానీ కొంచెం మొన్న సండే నుంచి కొంచెం డ్రౌజీ డ్రౌజీగా అనిపిస్తుంది అనమాట. అసలు వెదర్ అయితే చాలా బాగుంటుంది, చల్లగా. ఎండాకాలంలో కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. భలే ఉంది చల్లగా. సో పక్షులు ఇంకా కొంచెం ఎర్లీగా లేస్తే మంచిగా పిట్ట అరుపులు, కోడి కూతలు, కుక్కల అరుపులు ఇలాంటివన్నీ ఎక్కువ వినపడుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం మంచిగా ఉంది కదా వెదర్ కూడా. ఇప్పుడిప్పుడే మనకి ఉగాది ముందర చిగుర్లు కూడా వస్తూ ఉంటాయి కదా, కోకిల కోకిల కూతలు కూడా వినిపిస్తాయి. చాలా మంచిగా అనిపిస్తుంది. బేసిక్గా ఏంటంటే మా ఇంటి దగ్గర నాకు పల్లెటూరు వాతావరణం లాగానే అనిపిస్తుంది, ఏదో సిటీలో ఉన్నట్టు అనిపించదు అనమాట. వెనకాల బిల్డింగుల మీద నీళ్ళు కారిపోతూ ఉంటే వాళ్ళని తిట్టుకుంటూ ఉంటాను. మేమేమో నీళ్ళు కొనుక్కుంటాము, వాళ్ళేమో నీళ్ళు ఇలా పొంగబెడతారు అని చెప్పి అవి అలా చూస్తూనే ఉంటాను, ఎప్పుడు కడతారా వాళ్ళ మోటరు అని. నేనేమో అరవలేను పైనుంచి, అలా క్రేజీగా ఉంటుంది అనమాట. ఈ వీక్లో అయితే ఒక్క రోజు కూడా బయట తినలేదన్నమాట. యాక్చువల్గా నేను లాస్ట్ వీక్ అనుకుంటా, మ్యాక్సిమం లాస్ట్ వీక్ కాదు సెకండ్ వీక్ అనుకుంటా, ఫిబ్రవరి మ్యాక్సిమం బయటే తిన్నాను. ఒక్కరోజు అనుకుంటా వండాను. ఈ వీక్ అయితే అస్సలు బయట తినలేదు. ఇంకా ఇప్పటి నుంచి అంత హెల్దీ లివింగ్ చెయ్యాలి అని అనుకుంటున్నాను. చూడాలి, మండే నుంచి వాకింగ్కి వెళ్దామని అనుకుంటున్నాను. డెఫినెట్గా అన్నీ నేను చెయ్యాలి అని అనుకుంటే మ్యాక్సిమం చేసేస్తాను. ఇల్లే కాదు నీట్గా పెట్టుకోవడం, ఒళ్ళు కూడా నీట్గా పెట్టుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ నాకు ఏంటో టైం సరిపోవట్లేదు. బేసిక్గా నాకు నిద్ర అంటే చాలా ఇష్టం అన్నమాట. టైం దొరికితే పడుకునే రకం నేను. నిద్ర కూడా సరిపోవట్లేదు అని అలా ఆలోచించి ఇంక పడుకుంటున్నాను అనమాట. పొద్దున్నే అయితే ఇది శుక్రవారం రోజు వీడియో అని చెప్పాను కదండి. పొద్దున్నే అయితే అన్నం వండేసాను ఆల్రెడీ. ఈరోజు పొటాటో కర్రీ చేశాను. పొటాటోస్ మ్యాక్సిమం తినను నేను, కానీ ఏదో ఉంటుంది ఏమి కూరగాయలు లేను అని అన్నప్పుడు అని ఒక హాఫ్ కిలో తెచ్చామన్నమాట. అది వండుతున్నాను. ఇందాక పాలు పోసాను కదా, ప్యాకెట్ పాలు తె కట్ చేశాను కదా. యాక్చువల్గా పాలు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే అవి పొంగిపోయి కిందకి పారిపోయి అలా చాలా ఇదైపోయిందనమాట.
చాలా ఎక్కువ పని చేయాల్సి వచ్చింది దానికి. ప్యాకెట్ని సరిగ్గా పెట్టలేదు నేను, కట్ చేసిన ప్యాకెట్ని, అందుకని పొంగిపోయినాయి, అంటే ఒలిగిపోయినాయి అనమాట పాలు. ఇంకా టీ పెట్టేశాను, పాలు కూడా కాసేసాను. అన్ని పనులు అయితే చకా చక్క అయిపోతున్నాయి ఈ మధ్యన. ఆంటీ వచ్చినప్పటి నుంచి కరెక్ట్ టైంకి వస్తుంది అనమాట ఆవిడ. ఒక్కొక్కసారి త్వరగానే వస్తుంది కానీ లేట్గా అయితే పాపం ఈ మధ్య నేను రావట్లేదు. మంచిగా సెట్ అయిపోయింది అని అనిపించింది. చెప్పాను కదండి నేను పొటాటో కర్రీ చేస్తున్నానని. ఈ తొక్కలన్నీ నీళ్ళల్లో వేసి అలా పెట్టాను అనమాట. ఈ నీళ్ళు మొక్కలకు పోస్తే కూడా చాలా మంచిది. బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అన్నీ నేను ఆల్రెడీ స్టోర్ చేస్తున్నానని చెప్పేసి అన్నాను కదా, అందుకని ఒక రోజు అంతా ఇలా ఉంచేసాను అనమాట. ఇది చూసారు కదా, ఇది కొత్తగా పెట్టిన ప్లాంట్ అండి ఇంట్లో. ఇది స్ట్రింగ్ ఉంటుంది కదా, ఎనర్జీ డ్రింక్, ఆ స్ట్రింగ్ బాటిల్ అనమాట, ప్లాస్టిక్ది. మంచిగా అనిపించింది అని చెప్పేసి స్ట్రింగ్ తాగి కడిగేసి ఇలాగ యూజ్ చేశాను అనమాట. చాలా హెల్తీగా ఉన్న మనీ ప్లాంట్ తెచ్చి పెట్టాను అనమాట ఇందులో. చాలా బాగుంది ప్లాంట్ కూడా. కాకపోతే ఇది పెట్టిన వన్ వీక్ వన్ వీక్ కూడా అవ్వలేదు, శుక్రవారం నాటికి లాస్ట్ సండే పెట్టాను అనమాట. కానీ ఎదిగిపోయింది ఇది, చూడండి పైన తగిలేస్తుంది అప్పుడే. ఓమ్మో దీన్ని ఎక్కడ పెట్టాలా ఇప్పుడు అని ఆలోచించుకుంటున్నాను. పైన తగిలేసిందంటే ఆ చిగురు ఎండిపోతుంది. ఇంకా ఇంకా దానికి మంచి ప్లేస్ ఒకటి సెట్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఇక్కడ పెడితే చాలా మంచి లుక్ వచ్చింది. అటు ఇటు ల్యాంతర్స్ ఉంటాయి, మధ్యలో వచ్చి ఇది ఉంటుంది అనమాట. సెట్ అయిపోయింది అని అనుకున్నాను కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఎదిగిపోతుంది అది. ప్లాస్టిక్ దాంట్లో వేసాను ఈసారి. ఇక్కడ వచ్చేసి బ్యాగ్ సర్దుకుంటున్నానండి. ల్యాప్టాప్ బ్యాగ్ చాలా బరువు ఉంది. నిజం చెప్పాలంటే అన్నెసెసరీ డాక్యుమెంట్స్ అన్నీ ఇందులో పెట్టుకొని తిరుగుతున్నాను అనమాట ఒక వన్ మంత్ నుంచి. నా బండికి రిజిస్ట్రేషన్ అవ్వలేదు అని చెప్పేసి అదొక ఇష్యూ ఉంది కదా, దానికి అడ్రస్ ప్రూఫ్లని ఇంకా అవేవో వాళ్ళంతా డాక్యుమెంట్స్ ఇస్తారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఏవేవో ఇంకా చాలా ఉండిపోయినాయి. ఐటీకి సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఇవన్నీ ఎప్పటి నుంచో పెట్టుకుని అందులోనే తిరుగుతున్నాను అనమాట. ఇవి చూసారా, ఒరాఫో జ్యువెలర్స్లో గత మూడు నెలల నుంచి ఇవి నా బ్యాగ్లోనే ఉన్నాయండి. అసలు ఎందుకు పెట్టానో కూడా అర్థం కాదు. ఒరాఫో జ్యువెలర్స్లో ఈఎంఐస్ కడుతున్నాను కదా, టూ థౌసండ్ కడతాను అనమాట, సిల్వర్ జ్యువెలరీ అది. సో వాళ్ళు ఇచ్చిన బిల్లులు కూడా ఇందులో పెట్టుకునే తిరుగుతున్నాను. ఓరి దేవుడా అని చెప్పి ఇంక అన్నీ తీసేసి సరిగ్గా సెట్ చేసుకుందాంలే. మోరోవర్ ఈ మధ్యన అప్పుడు నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది అని. ఈ బ్యాగ్ వేసుకుంటాం వలన ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువ అవుతుందన్నమాట. ఈ బ్యాగ్ వేసుకుని ఎక్కువ నడవను, అయినా కానీ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. అందుకనే కొంచెం సెట్ చేద్దాము, తగ్గిద్దాము ఇందులో సాల్తీలు అని చెప్పి ఇంకా ఈ బిల్స్ అన్నీ తీసి పాడేసి, అవి ఏం ప అంటే పనికిరావని కాదు కానీ సేవ్ చేసుకుంటాం బెస్ట్ కదా అని చెప్పి ఇంకా లోపల పెట్టాను, ఉంటే మంచిదే కదా బిల్స్ అన్నీ అని చెప్పి. ప్లస్ అలాగే ఇంకా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ యాక్చువల్గా ఈ బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతున్నాను, అవి కూడా ఇంకా తీసేసాను అనమాట. ఇంకా తీసేసి మంచిగా సర్దుకుంటున్నాను. ఈ మధ్యన కొంచెం ఒక ఫోర్ డేస్ నుంచి అనుకుంటా డీప్గా ఆలోచించేసి హెడేక్ తెచ్చుకుంటున్నా. బేసిక్గా నాకు కళ్ళజోడు ఉంది కానీ నేను అది పెట్టుకోను అనమాట. ఎందుకో నాకు ఈ మధ్యన అస్సలు పెట్టుకుంటలేదు, దాని పవర్ కూడా పోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. మా మా ఇంటి దగ్గర అంటే ప్యారడైజ్ హోటల్ దగ్గర ఉంటారు ఒక డాక్టర్ గారు, చాలా బాగా చూస్తారనమాట ఆయన. నేను లాస్ట్ టైం అక్కడికే వెళ్ళాను, చాలా జెన్యున్గా ఉంటుంది. ఫీజెస్ అయితే అంతేమీ తీసుకోరు. పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజులు తీసుకుంటారు, వాళ్ళు భయపెడతారు కూడా. ఆల్రెడీ వాసన్కి వెళ్ళాను నేను, వాళ్ళు నాకు మెల్లకన్ను ఉంది, మీరు ఆపరేషన్ చేయించుకోవాలి అది ఇది అనేసి అన్నారనమాట. సో నేనైతే ఇక్కడ సికింద్రాబాద్ వెళ్తానమాట. చాలా రోజులైంది వెళ్ళక, ఒకసారి మళ్ళీ వెళ్ళాలి. చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి బ్యాగ్లో అని చెప్పి, అన్నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమో ఇవన్నమాట. ఇవన్నీ తీసేసి ఇంకా పాడేశాను, ఆల్రెడీ IT submit చేస్తాం కదా అని చెప్పి. ఇలా నడిచిందండి శుక్రవారం రోజునైతే. బ్యాగ్ అయితే కంప్లీట్గా సర్దేశాను. మోరోవర్ నా బ్యాగ్లో ఒకటి ఎప్పటి నుంచో ఉంచుకుంటున్నాను అనమాట. ఇది నాకు గుర్తుగా, అసలు అది ఆన్ కూడా అవ్వదు, ఛార్జింగ్ ఎక్కదు, ఏమీ ఎక్కదు, గుర్తుగా పెట్టుకున్నాను అనమాట. అది నా ఫ్రంట్ పాకెట్లో ఉంటుంది, అంటే నా బ్యాగ్కి ఫ్రంట్ పాకెట్లో ఉంటుంది అనమాట. అదే నాది బ్లాక్బెర్రీ ఫోన్ అనమాట. ఇది టూ థౌజండ్ నైన్ దీపావళి టైంలో, two thousand nine two thousand nine Deepavali టైంలో కొన్నట్టున్నాము. అసలు ఇది అప్పట్లో ఎంత క్రేజో, అప్పట్లో ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, నాకు అంత శాలరీ కూడా లేదు అప్పుడు. కానీ ఇవి ఇది కొన్నాను అనమాట. క్రేజ్ కదా, సోనీ ఎరిక్సన్ ఒకటి, బ్లాక్బెర్రీ ఒకటి అప్పట్లో. ఇంగో ఇదే అనమాట బ్లాక్బెర్రీ. ఆ రింగ్ టోన్ కూడా చాలా బాగుంటుంది బ్లాక్బెర్రీది. ఫోన్ కూడా చాలా క్యూట్గా ఉంటుంది. ఇలాంటి ఫోన్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు కూడా చాలామంది వాడారు. తర్వాత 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 ఇది కనుమరుగైపోయింది అనుకుంటా. ఇవన్నీ ఒక యాంటిక్ పీసెస్ లాగా దాచుకుందాము అని చెప్పేసి అలా ఉంచాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఫస్ట్ తారీఖు రోజున వీడియో కదా ఇది. శుక్రవారం మా ఇంటి దగ్గర సంత ఉంటుంది అని చెప్పేసి అన్నాను కదా. ఇదిగో ఇది సాయంత్రం అప్పుడు అనమాట. కొంచెం త్వరగానే వచ్చాను. సాయంత్రం అప్పుడు సంతకెళ్ళి ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. కూరగాయలు, ఆకుకూరలు యాక్చువల్గా కంపల్సరిగా ఒక్కో రోజన్నా ఆకుకూరలు తిందాము అని డిసైడ్ అయ్యి లాస్ట్ వీక్ కూడా తెచ్చాను, ఈ వీక్ కూడా అలాగే తెచ్చాను. ఆకుకూరలు తీసుకొని వచ్చాను, ఎగ్స్ తీసుకొని వచ్చాను. యాక్చువల్గా చపాతీలు తింటున్నాను అనమాట ఈ మధ్యన సాయంత్రం అప్పుడు.
సో చపాతీలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నడుచుకుంటూ వెళ్ళాను, వాకింగ్ కూడా అవుతుంది కదా అని చెప్పి ఎగ్స్ తెచ్చాను అనమాట చపాతీలు తేయడానికి వెళ్ళినప్పుడు. ఇంకో నాకు ఈ కోవెంట్రీ యూనివర్సిటీ బ్యాగ్ అయితే భలే పనిచేస్తుంది అనమాట. నేను ఎప్పుడు సంతకి వెళ్ళినా ఇదే తీసుకుని వెళ్తాను, భుజానికి తగిలించుకుని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి. క్యాప్సికమ్ తెచ్చాను, క్యాప్సికమ్ చట్నీ చేద్దాము, చాలా బాగుంటుంది క్యాప్సికమ్ చట్నీ, ఈ మధ్యన చెయ్యట్లేదు అసలు. ఇంకో ఊర్లీస్లో వేయడానికి పువ్వులు తెచ్చాను. ఈ కొంచెమే ఉన్నాయి, యాక్చువల్గా ఉన్నాయి కానీ అంత ఫ్రెష్గా లేవన్నమాట, అందుకనే కొన్నే తెచ్చాను. దొండకాయలు, క్యాప్సికము, ఆకుకూరలు, ఇది వచ్చి చుక్కకూర, చుక్కకూర, మెంతుకూర, కొత్తిమీర, పుదీనా తీసుకొని వచ్చాను అనమాట. అరటికాయలు, అరటికాయ పులుసు కూడా కోడిగుడ్లు వేసి వండితే సూపర్ ఉంటుంది. మేబీ మీ అందరికీ ఇష్టమో ఇష్టం కాదో నాకు తెలియదు కానీ అది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంగో ఈ మస్క్ మిలన్ ఒకటి, ఈ కర్బూజా తెచ్చాను. ఇంకా ఇవి తెచ్చి ఫ్రెష్ అయ్యి పడుకున్నాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్.